హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Nag Nature's Hub. ఈరోజు కార్తీక మాసంలోని ప్రత్యేక Nagula Chavithi పూజ గురించి చెప్పబోతున్నాం. పురాణ శాస్త్రం, వేప చెట్టు పూజ వెనుక ఉన్న అర్థాలు అందరికీ ఒక్క చోటు చెప్పుకుందాం. కార్తీక మాసం హిందూ ధర్మంలో పవిత్రమైన పంటలా భావిస్తారు. దీపావళి తర్వాత వచ్చే 5 రోజులకు ఈ పండగ వస్తుంది. ఈ నెలలో భక్తి వ్రతాలు ఎక్కువగా జరుగుతాయి. కార్తీకంలో పర్యావరణం సరదాగా, చెట్టు పండువెచ్చగా ఉంటాయి. రాత్రులు చల్లగా ఉండగా పగలు మెల్లగా ఉంటాయి. ఇది నాగదేవతలకు కూడా ప్రత్యేకమైన కాలం అని భావిస్తారు. ఆధునిక పరిస్థితుల్లో కూడా కార్తీకం వలన మన మానసిక శుద్ధి, కుటుంబ అనుబంధం బలపడతాయి. అందువల్ల ఈ నెలలో జరిగే Nagula Chavithi మరింత శ్రద్ధగా జరుపుకోవడమేమో సహజం. పురాణాల్లో నాగులు దైవరూపాల్లో పేరొందినవారు. భగవద్గీతల్లో ఒకటి లేదా రెండు సంక్షిప్త ఉదాహరణలు చెప్పేలా నాగదేవతల రక్షణలకు సమర్పించిన వ్రతాలు, అస్థికల కథలు, నాగుల వంశ రక్షణ, అలాగే పుణ్యఫలాల గురించి వివరణ ఉంటాయి. కార్తీకంలో ఈ పూజ చేయడం వల్ల పూర్వీకులు నూతన ప్రారంభాలకు పుణ్య ప్రభావం వస్తుందని నమ్మారు. పుత్ర సంతానం, సుఖ సమృద్ధి, ఆరోగ్యం వంటి వరాలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోస్తే ఆచారం భక్తి సంకేతమే కాకుండా సామాజిక ఎకోసిస్టమ్ కనెక్షన్ కూడా. పాలుతో పుట్ట శుభ్రంగా ఉంటుందని, పూజకు మానసిక శాంతి లభిస్తుందని భావిస్తారు. శాస్త్రపరంగా పుట్ట చుట్టూ చేసే పూజలు సముదాయాన్ని కలిగించినప్పుడు ఆ స్థలం పర్యావరణ రక్షణకు సహాయపడుతుంది. స్థానికులు ఆ స్థలాన్ని రక్షించి జాగ్రత్తగా చూస్తారు. మరియు గుర్తించదగ్గ విషయం, పుట్టకు పాలు పోసే ముందు శుద్ధి, అభ్యంగం వంటి నియమాలు పాటించడం ముఖ్యమని మన పూర్వీకులు సూచనలు. మీ వీడియోలో కనిపించిన విధంగా వేప చెట్టు వద్ద పూజ చేయటం ఉంది. వేప చెట్టుకు చాలా ఆశ్చర్యకరమైన గుణాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యంగా కూడా ఖచ్చితంగా ప్రయోజనాలు. వేప చెట్టు వేగంగా పెరిగే కొన్ని బాధా నివారణ లక్షణాలు కలిగి ఉంటాయి. పాతకాలంలో ప్రజలు వేప చెట్టు దగ్గరకు సమాజ సమావేశాలు, ఔషధ కూరలు కోసం వచ్చినారు. కార్తీకంలో ఈ చెట్టుకు పూజ చేయడం ద్వారా ఆరోగ్యం శుభంగా ఉండాలని కోరతారు. ఇలా కార్తీక మాసంలో Nagula Chavithi పూజలో పురాణిక విశ్వాసం, శాస్త్రాత్మక ఆవశ్యకతలు రెండూ కలిగిస్తాయి.
మీరు ప్రతి సంవత్సరం Kartika మాసంలో వచ్చే దీపావళి పండుగ తర్వాత 5 రోజులకు Nagula Chavithi పండుగ వస్తుంది. ఈ పండుగ రోజున భక్తితో పుట్టక వద్దకు వచ్చి పాలు పోసి పూజలు చేస్తే ప్రకృతిని గౌరవించి ఆచారాలను జాగ్రత్తగా కొనసాగిస్తే మంచిది అని పురాణాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ Subscribe చేసి వీడియోని షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.